Hi అండి, అందరికీ నమస్తే. హ్యాపీ సండే అందరికీ. ఏమేమి స్పెషల్ చేసుకున్నారు అందరూ? మేమైతే మటన్ లివర్ చేసుకున్నాను అండ్ చికెన్ కర్రీ కూడా చేసుకున్నాను. ఈ రెండింటికి కాంబినేషన్ వచ్చి రాగి సంగటి సూపర్ అదుర్స్ కదండి. చాలా హ్యాపీ, అందరు బాగా తినేశారు. ఇప్పుడైతే మటన్ లివర్ అయితే ఎలా చేసానో చూడండి. ఇదిగో చూడండి, మటన్ లివర్ అయితే తెచ్చేసుకున్నాను. గుండెకాయ. దీన్ని ఎలా చేశాను ఏంటి అనేది చూసేసేయండి. నా స్టైల్లో అయితే నేను చేసాను. ఫస్ట్ అయితే బాగా క్లీన్ చేసుకున్నానండి. ఇదిగో చూడండి, చాలా బాగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనకి కర్రీ కావాల్సింది చేద్దాము. 2 ఆనియన్స్ అయితే తీసేసుకున్నానండి. అలాగే 3 టమోటాలు తీసుకున్నాను. ఒక తెల్లగడ్డ, కొద్దిపాటి అల్లం, సోంపు, 2 యాలకులు, దాల్చిన చెక్క చిన్నపాటి దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు వచ్చి ఒక 6-7 తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక్కొక్కటిగా మిక్సీకి వేసుకుందాము. బాగా మెత్తగా పేస్ట్ అయితే చేసుకుందామండి. మిక్సీకి వేసుకుందాము. మటన్ లివర్ చాలా హెల్త్కి మంచిదండి. ఇది మటన్ లివర్ అనేది iron, vitamin A, vitamin B12, folate, copper, zinc వంటి పోషకాలను గొప్ప మూలంగా ఉపయోగపడుతుంది మన ఒంటికి అనేది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, మంచి గ్రైండ్ అయిపోయింది కదండి. ఇప్పుడు బాండిల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఇందులోని ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. ప్రతిదానికి నేను ఈ రెండు వేస్తాను, మీకు తెలుసు కదండి. నా వీడియో ఫాలో అయ్యే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. అన్నింటిలోకి నేను ఆవాలు, జీలకర్ర అనేది వేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మనం గ్రైండ్ చేసి పెట్టేసుకున్న పేస్ట్ అంతా ఇందులోకి వేసుకుందాము. బాగా బ్రౌన్గా వేపేసుకుందాము. బాగా వేపుకోవాలండి. అప్పుడే మసాలా బాగా వేగిందంటే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది, లివర్ కర్రీ. బాగా వేగింది కదండి. ఇప్పుడైతే లివర్ వేసుకుందాం. ఇందులో మటన్ లివర్ వేసుకొని ఇందులోనే బాగా వేపేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది. వాటర్ అయితే ముందే వేయకూడదు, ఇందులో కూడా వాటర్ అనేది ఉంటుంది. బాగా వేపేసుకుందాము. తొందరగా కూడా ఉడికిపోతుందండి ఇది, చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఒక 10 to 15 మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది మటన్ కర్రీ అనేది, లివర్ కర్రీ. మటన్ లివర్లో అధికంగా ఉండే ఐరన్ రక్తంలో హిమోగ్లోబిన్ను ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుందండి. ఇదిగో చూడండి, మనం వేపుతూ ఉండంగానే బాగా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో పౌడర్లు వేసుకుందాం. ముందుగా అయితే మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ వరకు మిర్చి పౌడర్ వేసానండి. ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ వచ్చి 3 స్పూన్స్ వేసాను. కొద్దిగా పసుపు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాము.
చాలా బాగుంటుందండి లివరు, అందరూ తినచ్చు. బ్లడ్ కూడా పడుతుంది లివర్ తిన్నారంటే, చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, అందులో ఉన్న వాటర్ కూడా వస్తుంది కదా బయటకి. ఇప్పుడు తగినంత వాటర్ అయితే వేసుకుందాము. మనకి లివర్ కర్రీకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకుందాము. వాటర్ వేసేసరికి పైకి వచ్చేసిందండి. ఇప్పుడు ఈ వాటర్లోనే బాగా ఉడకాలి. ఇప్పుడు నేను బాండీలు అయితే మార్చేసుకుంటున్నాను, పైకి వచ్చేసింది కదా. ఇదిగోండి, బాండీలు అయితే మార్చేసుకున్నానండి నేను, సరిపోతుంది అనుకున్నాను కానీ వాటర్ వేసేసరికి పైకి వచ్చేసింది. పెద్ద బాండీలు పెట్టేసుకున్నాను. ఇలా బాగా కలుపుకొని ప్లేట్ పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేసామంటే మనకి రెడీ అయిపోతుంది. చూసారా, సగం పైగా ఉడికిపోయిందండి. లివర్ అనేది చుట్టూ ఆయిల్ తేలింది కదా. లివర్ అనేది ఆక్సిజన్ను రక్తం ద్వారా శరీరంలోని అన్ని భాగాలకు తీసుకెళ్తుందండి. రక్తహీనత ఉన్నవారికి ఇది చాలా ముఖ్యమైనది, అందరూ తినచ్చు. ఉడుకుతుంది. ఇప్పుడు నేను కరివేపాకు వేసుకుంటున్నాను. మటన్ లివర్లోని పొలేట్ గర్భధారణ సమయంలో నాడీ లోపాల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుందండి. ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు లివర్ అనేది, మటన్ లివర్ని. అలాగే కండరాల పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. చూసారా, బాగా ఉడికింది కదండి. మనకి పులుసు కూడా కొంచెం చిక్కబడుతూ వస్తుంది కదా. మటన్ లివర్లోని ప్రోటీన్ కండరాల పెరుగుదలను కూడా మెరుగుపరుస్తుంది. మీరు జిమ్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకున్నారంటే కండ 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 అలా కనబడుతుంది అనమాట శరీరంలో. కర్రీ రెడీ అయిపోయింది, సూపర్గా వచ్చేసిందండి మటన్ లివర్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇంకా మా ఇంట్లో స్పెషల్ వచ్చి చికెన్ కర్రీ కూడా చేసుకున్నాను. ఈ రెండింటికి కాంబినేషన్ వచ్చి రాగి సంగటి చేసాను, సూపర్గా ఉంటుంది. మటన్ లివర్లోని విటమిన్ ఏ చర్మాన్ని ఆరోగ్యంగా మరియు మెరిసేలా ఉండటానికి సహాయపడుతుందండి. ఇదిగోండి, రాగి సంగటి అయితే చేసుకుంటున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు డైలీ రాగి సంగటి తిన్నారంటే బాగా తగ్గుతారు కదా.
ఎలా కలుపుతున్నానో చూడండి. అప్పట్లో అమ్మ వాళ్ళు ఇలా చేసేవాళ్ళు. పప్పు కట్టి తిప్పుకొని దీన్ని కలుపుతున్నానండి సంగటిని నేను. ఇప్పుడు వాళ్ళైతే అందరు కుక్కర్లో పెట్టేస్తున్నారు కదా, గరిటతోనే కలిపేస్తారు. నేనైతే ఇలా అన్నం అంతా ఉడకబెట్టుకొని 90% ఉడికాక రాగిపిండి వేసుకొని మళ్ళీ 10% ఉడకనిచ్చి ఇలా కలుపుకుంటాను. నాకు ముద్ద చేయడం అయితే రాదండి. నేనేం చేస్తానో చెప్పండి. ఓ గిన్నె తీసుకొని అందులోకి మనకు కావాల్సినంత వేసుకుంటున్నాను చూడండి. గిన్నె చెమ్మ చేసుకొని కావాల్సినంత వేసుకొని దాన్ని అటు ఇటు బాధేసామంటే ముద్ద తయారైపోతుంది. ఈజీ అనమాట. సంగటి ముద్ద చేయటానికి రాని వాళ్ళు ఇలా ట్రై చేయండి, ఈజీగా మనకి లడ్డూలాగా వచ్చేస్తుంది ముద్ద అనేది. అప్పట్లో అయితే పెద్ద సైజు ముద్దలు తినేవాళ్ళు కదండి, కానీ ఇప్పుడేమో ఆ ముద్దని రెండుగా చేస్తే ఎంతెంత సైజు వస్తుందో అంత తింటారనమాట, చిన్న చిన్న సైజువి. అప్పట్లో మన అమ్మమ్మలు తాతలు అయితే నానమ్మలు అంతా పెద్ద పెద్దగా తినేవాళ్ళు, కష్టపడేవాళ్ళు కదండి. ఇప్పుడు ఏసీ కింద కూర్చొని అంతా ఆరోగ్యం కోసం అని చెప్పి చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా తింటున్నాం కదా, డైటింగ్ అని చెప్తూ. ఇదిగో చూడండి, ఇంత ముద్ద తినేవాళ్ళు, కానీ ఇప్పుడు వచ్చి దీంట్లో హాఫ్ హాఫ్ తింటున్నాం కదండి. ముద్ద చేయడం రాని వాళ్ళు ఇలా ట్రై చేయండి, హ్యాపీగా ముద్ద అనేది వచ్చేస్తుంది మనకి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మటన్ లివర్ కర్రి చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి.